సీఎం చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతుందని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ వెల్లడించారు. నెల్లూరు 4వ డివిజన్లో కిసాన్ నగర్, 3వ డివిజన్ సింహపురి కాలనీలో టీడీపీ కార్యకర్తలతో కలిసి పర్యటించి లబ్ధిదారుల ఇంటింటికి వెళ్లి పెన్షన్లు పంపిణీ చేశారు. తదనంతరం పునరావాస కేంద్రాల్లో ఆశ్రయం పొందిన 118 మంది తుఫాను బాధితులకు బియ్యం, నిత్యావసర సరుకులు అందజేశారు. ఇక సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా 69 మందికి 62.88 లక్షల రూపాయల చెక్లను మంత్రి పంపిణీ చేశారు. మంత్రి పొంగూరు నారాయణ గత ప్రభుత్వ ఆర్థిక విధానాలను తీవ్రంగా విమర్శిస్తూ 10 లక్షల కోట్ల అప్పులు భారం మిగిలింది ఉందని, ఖజానాను ఖాళీ చేయగా ఆపేసిన అభివృద్ధి పనులను తిరిగి ప్రారంభిస్తున్నామని ఆయన తెలిపారు.
పేదలు నిరుపేదలు ఎవరైతే పెన్షన్స్ తీసుకుంటున్నారో వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఆ రోజు ఒక మహా పండగ. ప్రతి నెల 1వ తేదీ రాష్ట్రంలో ఒక పండగ. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత మొత్తంలో అది 4000 పెన్షన్స్ ఇచ్చే రాష్ట్రం ఏది లేదు. కానీ ముఖ్యమంత్రి గారు ఒకటే మాట తప్పకూడదు, ప్రజలకు మాట ఇచ్చాం, మనల్ని ఎన్నుకున్నారు చేయాలనే ఉద్దేశంతో. అంతేకాకుండా వర్షాలు వచ్చినప్పుడు ప్రజలు ఇబ్బంది పడకూడదు అంటే డ్రైన్స్ ఉండాలి, సిల్ట్ తీయాలి. 3 మున్సిపాలిటీస్ యాక్చువల్గా ఈరోజు అనేక ప్రాజెక్టులు టేకప్ చేసాం. ఇవన్నీ గత ప్రభుత్వం ఆగిపోయినాయి. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వచ్చి మనీ ఆగిపోయింది, ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ ఆగిపోయింది. వీటిలన్నిటి ఇప్పుడు రివైజ్ చేసాం. అంతేకాకుండా సీఎం రిలీఫ్ తీసుకుంటే ఈరోజు నా కాన్స్టిట్యున్సీ నెల్లూరు ఒక్క టౌన్లోనే తీసుకుంటే ఈరోజు వరకు 2,38,00,000 ఇచ్చాం. 2,38,00,000 రూపాయలు. ఈరోజు ఒక్కరోజే 62 లక్షలు సీఎం రిలీఫ్ ఫండ్స్, సీఎం రిలీఫ్ది రిలీజ్ చేసాం. ఇలా ముఖ్యమంత్రి.